ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ పదిహేను బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడో వచనం. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. వ్యాఖ్యానాంశం తప్పించుకొను మార్గము. వ్యాఖ్యానాంశం తప్పించుకొను మార్గము. వ్యాఖ్యానం: విశ్వాస వీరులైన హేబెలు, హనోకు, నోవహు అను ముగ్గురు మూల పురుషుల గురించి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ప్రస్తావించబడింది. నివాసయోగ్యమైన ఈ లోకాన్ని గొప్ప జలప్రళయం ముంచివేయటానికి ముందు కాలంలో ఈ ముగ్గురు జీవించారు. మొదట ప్రస్తావించబడిన హేబెలు దేవుని సమీపించే ఏకైక మార్గం బలి అర్పణ ద్వారానే అని అర్థం చేసుకున్నాడు. అందుచేత విశ్వాసముతో హేబెలు ఒక గొర్రెపిల్లను బలిగా అర్పించాడు. దేవుడు అతని అర్పణను అంగీకరించాడు. ఇది దేవునితో సంబంధం కలిగి ఉండటానికి ప్రారంభం. హనోకు విశ్వాసంతో నడిచాడు. భక్తిహీనమైన ఈ లోకములో దేవుని సంతోషపెట్టాలంటే మనము మన చుట్టూ ఉన్న ప్రస్తుత దుష్టలోకము నుండి మన నడక ప్రత్యేకించబడాలని హనోకు నుండి మనం నేర్చుకుంటాం. దేవునితో హనోకు యొక్క నమ్మకమైన నడక దేవుని హృదయానికి ఆనందాన్ని కలుగజేసింది. తద్వారా తీర్పు రాకముందే దేవుడు అతనిని తీసుకుపోయాడు. అతడు మరణాన్ని చూడలేదు. నోవహు తండ్రి అయిన లెమెకు దేవునికి భయపడే వ్యక్తి. అతని ప్రభావంతో నోవహు పెరిగాడు. దేవునికి భయపడే ఇంటిలో నివసించటం గొప్ప ధన్యత, ఆశీర్వాదం. నోవహు తండ్రి, తాత, ముత్తాత అందరూ విశ్వాసులే. భూమి మీదకు దిగివచ్చిన దేవుని తీర్పు అనే జలప్రళయంలో నోవహు తనను తన ఇంటివారిని రక్షించే ఓడను సిద్ధం చేయటానికి దేవుడు నోవహును తన పాత్రగా ఏర్పరచుకున్నాడు. నోవహు విశ్వాసముతో ప్రేరేపించబడిన వాడై తనను తాను నమ్మకమైన వాడుగా నిరూపించుకున్న తర్వాత పొడి నేల మీద ఓడను నిర్మించే ఆ గొప్ప పనిని చేపట్టడానికి సిద్ధమయ్యాడు. దేవుడు అతనికి ఆ నమూనాను అందించాడు. ఓడ నిర్మిస్తున్న నూట ఇరవై సంవత్సరాలలో నోవహు దేవుని న్యాయమైన తీర్పును గురించి బోధించేవాడు.
అయితే దేవుడు ఇచ్చిన హెచ్చరికను ఎవ్వరూ లక్ష్యపెట్టలేదు. దేవుడు అందించిన ఓడలోని భద్రతలోకి నోవహు, అతని కుటుంబం మాత్రమే ప్రవేశించారు. రాబోయే తీర్పు నుండి తప్పించుకోవడానికి దేవుడు ఒక మార్గాన్ని అందించాడనేది నేటికీ నిజం. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువే దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన మార్గము. మన భద్రత, నిత్యమైన ఆశీర్వాదము కొరకు ఆయనే మనకు రక్షణ ఓడ. సహోదరుడు జాకబ్ రీడ్ కాప్. శుభములతో వందనాలు.